Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు జనవరి నెలలో అయితే రిలీజ్ అయితే చేశారండి. అయితే చాలామందికి ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ డబ్బులు క్రెడిట్ అయితే కాలేదండి. ఇప్పటిదాకా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డబ్బులు అయితే జమ అయ్యాయని అయితే మనకు అప్డేట్ అయితే ఉందండి. సో ఇప్పటికే డెబ్బై తొమ్మిది లక్షల మందిలో చాలా వరకు ఒక యాభై లక్షల మంది దాకా అయితే డబ్బులు అయితే పడినట్లయితే మనకైతే తెలుస్తుందండి. ఎక్కడైతే నమూనా చెక్కులు రిలీజ్ అయితే చేశారో ఆ యొక్క ప్రాంతాల్లో కొంతమందికి అయితే డబ్బులు అయితే రిలీజ్ అయినాయి, మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే రిలీజ్ అవ్వలేదు. సో మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా మనం అయితే డ్వాక్రా మహిళలు బ్యాంకులకి వెళ్ళి అడిగిన బ్యాంకు వారు, అదేవిధంగా అధికారులకు ఫోన్ చేసిన అధికారులు కూడా ఇదే చెప్పడం అయితే జరుగుతుందండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఇప్పటిదాకా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిన చోట చాలా మందికి పడ్డాయి, మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా మార్చ్ మొదటి వారం దాకా కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు పడతాయని వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు ఇప్పటిదాకా ఇంకా పొందలేదో అలాంటి వాళ్ళకి కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఎవరో కంగారు పడాల్సిన విషయం లేదని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందండి. మార్చి మొదటి వారం దాకా వెయిట్ చేసి చూడండి, కంపల్సరీ మీకు కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది ఖాతాలో అయితే పడడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే నమూనా చెక్కులు రిలీజ్ చేసిన చోట కూడా చాలా మందికి అయితే రుణమాఫీ డబ్బులు పడలేదంటే వాళ్ళకు కూడా పడలేదని వాళ్ళు చెప్తున్నారండి. సో ఎవరికైతే డబ్బులు రాలేదో అలా అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనకి ఫిబ్రవరి ఎండింగు, అదేవిధంగా మార్చి మొదటి వారం దాకా కూడా వెయిట్ అయితే చేయమంటున్నారండి కంపల్సరీ. సో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.